Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. శ్రీవారి దేవేరి అయిన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో అతి కీలకమైన పంచమీ తీర్థ ఘట్టాన్ని పురస్కరించుకుని శ్రీవారి ఆలయం నుంచి సారెను తిరుచానూరుకు ఊరేగింపుగా తీసుకువెళ్లారు ఆలయ అధికారులు. మరికొద్ది గంటల్లో తిరుచానూరులోని పద్మసరోవరం పుష్కరిణిలో జరగనున్న పంచమీ తీర్థ మహోత్సవం సందర్భంగా ఈ వేకువజామున తిరుమల శ్రీవారి ఆలయంలో సారెకు ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. అనంతరం శ్రీనివాసుని సతి అయిన అలమేల్ మంగమ్మకు తులసి, పసుపు, పీతాంబరం, పణ్యారం వడిని ఆలయం వెలుపలకు తీసుకువచ్చి మాడవీధుల్లో ఊరేగించిన అనంతరం సారెను అర్చకులు, అధికారులు శిరస్సుపై ధరించి కాలిబాట మార్గంలో ఊరేగింపుగా తిరుచానూరుకు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, అధికారులు పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజైన గురువారం రాత్రి అమ్మవారు మహారాణి అలంకారంలో అశ్వవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు తీర్చుకున్నారు. రాత్రి ఏడు గంటల నుండి అమ్మవారు నాలుగుమాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహనం ముందు గజ, తురగ, వృషభ పదాతి దళాలు నడుస్తూ ఉండగా భక్తజన బృందాల చెక్క భజనలు, కోలాటాలతో అమ్మవారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. అశ్వం వేగంగా పరిగెత్తే అందమైన జంతువు. అందుకే ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా అభివర్ణిస్తున్నాయి. పరమాత్ముడైన హరి పట్టపురాణి అలమేలుమంగ అశ్వవాహన సేవను దర్శించిన భక్తులకు కలిదోషాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం.
చేరిన నామెకముల నేరు పరిణ.
వాహన సేవలో Tirumala Pedda Jeeyar Swamy, chairman B R Naidu, E O J Shyamalarao, J E O Veerabrahmam, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్ పాల్గొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తెలంగాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల తెలంగాణ మంత్రి పొంగులేటి మాట్లాడుతూ పేదల ప్రభుత్వం కావాలని తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యానికి పట్టం కట్టారని అన్నారు. ఇందిరమ్మ రాజ్యం తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిందన్నారు. ఇరు తెలుగు రాష్ట్రాలు చల్లగా ఉండేలా, సఖ్యతగా ఉండేలా దీవించాలని శ్రీవారిని కోరుకున్నట్లు తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా Tirupati జిల్లా collector doctor S Venkateshwar Ambedkar విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత మరియు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో Tirupati ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి శుక్రవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులతో కలిసి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని, వారు రచించిన భారత రాజ్యాంగం దేశానికి మార్గదర్శకమని, దిక్సూచి వంటిదని కొనియాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత దేశానికి ఉపయోగపడేలా సన్మార్గంలో పయనించాలని కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో Tirupati రెవెన్యూ డివిజనల్ అధికారి రామ్మోహన్, జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి చెన్నయ్య, జిల్లా బీసీ సంక్షేమ అధికారి చంద్రశేఖర్, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య, వివిధ సంఘాల నాయకులు తదితర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మనం ఈరోజు Tirupati జిల్లాలో Tirupati పట్టణంలో స్మరించుకోవడం జరిగింది. పట్టణంలో గౌరవ మన బాలాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు అర్పించి ఆయన మన భారతదేశానికి ఎంత కాంట్రిబ్యూట్ చేశారనేది మనం ఎప్పటికీ అది మర్చిపోలేనిది. ఆయన ఆయన ఎప్పుడూ స్మరించుకుంటూ ఆయన ఇచ్చిన నిర్మించిన రాజ్యాంగం మీద మనం అడ్మినిస్ట్రేషన్ కానీ మిగతా అన్నీ కూడా ప్రజలందరికీ చేరుబాటులో చేయటానికి ఆయన వాల్యూస్ అన్నింటినీ కూడా గవర్నమెంట్లో కానీ అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కానీ ఎల్లప్పటికీ స్మరించుకొని ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ దేవుని వద్ద అందరూ సమానమే అన్నట్లు పరిపాలన సాగడం ఆనందంగా ఉందన్నారు. తిరుమలలో కంప్లైంట్స్ బుక్ ఏర్పాటు చేసి భక్తుల అభిప్రాయాలు తెలుసుకుంటున్నారని అన్నారు. ప్రసాదాల నాణ్యత, రుచి చాలా బాగున్నాయని భక్తులు తెలుపుతున్నారని అన్నారు.
సమానం అనే భావన ఈ యొక్క ఈ మధ్యకాలంలో కనిపిస్తూ ఉంది. అలాగే కంప్లైంట్ బుక్ అనేది అక్కడ ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ గత కంప్లైంట్ బాక్ కంప్లైంట్ బుక్లో గత రివ్యూలు చూస్తే అందరూ కూడా పాజిటివ్ రెస్పాన్సే ఉంది. ప్రసాదం మనందరికీ తెలుసు, ప్రసాదం యొక్క నాణ్యత బాగా పెరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో కూడా భక్తి భావాలు విపరీతంగా పెరిగాయి. ఏదేమైనప్పటికీ ఈ కరోనా తర్వాత ప్రాణం విలువ, మనిషి విలువ, అలాగే ఈ ముట్టుకుంటే చనిపోయే రోజు వస్తుందని జనాలు గ్రహించిన తర్వాత భక్తి భావాలు కూడా బాగా పెరిగాయని మాత్రం మనం చెప్పొచ్చు. అలాగే చాలా పరిశుభ్రంగా ఈ యొక్క ప్రసాదాలలో నాణ్యత పెంచమని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం ఇక్కడే కాదు, ప్రతి ఆలయాల్లో కూడా ప్రసాదాల యొక్క నాణ్యత పెరిగాయి, భక్తి భావాలు కూడా పెరిగాయి. Thank you.
Telugu Desam party M L A Somireddy Chandramohan Reddy Tirumala Sri Venkateswara Swamy వారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు తెలుగు ప్రజలపై ఉండాలని, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా ఆ దేవదేవుని చల్లని చూపు రాష్ట్రంపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు తెలుగు ప్రజలందరికీ రెండు రాష్ట్రాల్లో బాగుండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థించాము. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆర్థిక క్లిష్ట పరిస్థితుల నుంచి ఈ స్టేట్ని బయటేయాలని చెప్పేసి ఆ భగవంతుడిని కోరుకోవడం జరిగింది. ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓ కులానికో ఓ మతానికో మాత్రమే నాయకుడు కాదని, ఆయన ప్రపంచానికే దార్శనికుడని బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని Tirupati ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ కేవలం బడుగు బలహీన వర్గాలకు మాత్రమే నాయకుడు కారని, ఆయన ప్రపంచానికి మార్గనిర్దేశం చేసిన మహనీయులని కొనియాడారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత రాజ్యాంగాన్ని రచించి భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటిన గొప్ప విద్యావేత్త అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం convener Gundala Gopinath Reddy, B J P senior నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, కట్టమంచి చంద్రబాబు యాదవ్, పిఎల్ ఉత్తన్న, దుగ్గాని జయరాం, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, విద్వాన్ కస్పా పద్మనాభం, టీడీపీ నాయకులు చిత్రపు హనుమంతరావు, దీపక్ యాదవ్, చెన్నూరు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి రవిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారికి విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు మన అతిపెద్ద ప్రజాస్వామ్యానికి రాజ్యాంగాన్ని రాసి అందరికీ సమన్యాయం వచ్చే విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించి మనము ఈరోజు మన దేశంలో అన్ని సమ పాలన మనకు అందిస్తూ అందుతుందంటే దానికి ముఖ్య కారణం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయన విగ్రహానికి పుష్పాలంకరించి ఘన నివాళి భారతీయ జనతా పార్టీ అర్పిస్తుంది.
మహానటి సావిత్రి సహజ నటనకు మరణం లేదని, భావితరాల నటీమణులకు సావిత్రి ఆదర్శంగా నిలిచారని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. పెరిగి విరిగితే విరిగి పెరిగితే కష్టసుఖముల సారమెరిగితే అన్న మహాకవి గురజాడ మాటలు మహానటి సావిత్రికి సరిగ్గా సరిపోతాయి. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మహానటి సావిత్రి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఆరున తెనాలి వద్ద చిన్నరావూరులో సావిత్రి జన్మించారు. బాల్యంలో ఎన్నో కష్టాలను చవిచూసిన సావిత్రి పంతొమ్మిది వందల యాభై మూడులో దేవదాసు సినిమాతో అగ్రశ్రేణి నటిగా అందలమెక్కారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల సరసన పలు చిత్రాల్లో నటించి మహానటిగా సినీ వినీలాకాశంలో ఓ ధృవతారగా నిలిచిపోయారు. ఎందరికో దానధర్మాలు చేసి చివరి దశలో అనేక కష్టాలను అనుభవించి అనాథగానే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున పరమపదించారు. ఈ సందర్భంగా పలు నాటక పోటీల్లో ఉత్తమ బహుమతులు అందుకున్న ప్రముఖ రంగస్థల నటి దేవసేనను రాయలసీమ రంగస్థలి తరపున సత్కరించి మహానటి సావిత్రి పురస్కారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కార్యదర్శి K N Raja, Kasba Padmanabham, Kothapalli Muniratnam, T Subrahmanyam Reddy, Chitrapu Hanumantharao, Kothapalli Shankaraiah, B V Kesavarao, Kotte Subrahmanyam Reddy, Somu Umapathi, A Bhaskar, Mallarapu Ravi కళాకారులు పాల్గొన్నారు.
మహానటి సావిత్రి గారి యొక్క జన్మదినం పురస్కరించుకుని వారికి నివాళులర్పించి తదుపరి ఆమె యొక్క నటించినటువంటి చిత్రాలు, ఆమె చేసినటువంటి కళాసేవలు వీటన్నిటి కూడా మేమెంతో ఆనందపడుతూ మాలో కళాకారులుగా ఉన్నటువంటి ఒక నటి హసీనా అనేటటువంటి నటికి ఈరోజు ఆమె యొక్క పురస్కారాన్ని అందిస్తూ వారికి మేము సన్మాని సన్మానించడం జరిగింది. ఇది ఆమె ఆమె యొక్క గొప్పతనము. ఈ హసీనా కూడా చాలా చాలా నాటకాలలో, సినిమాలలో, టీవీలలో కూడా నటించి అందరికి మంచి పేరు సంపాదించుకున్నది.
సావిత్రమ్మ నటన నాకు చాలా ఇష్టము. ఆవిడ నటించిన సినిమాలంతా నాకు మాయాబజార్ అంటే చాలా ఇష్టం. చాలాసార్లు కూడా చూశాను. ఆవిడ సినిమాలన్నీ నేను పాత సినిమాలన్నీ చూస్తూనే ఉంటాను. టక్కని చెప్పాలంటే గుర్తురావు. ఆవిడ చాలా మహానటి. దాన కర్ణ కర్ణుడు ఎంతటి వాడో అంతటి లేడీస్లో ఆవిడ అంతటి దాన హృదయం గల మహానటి ఆవిడ. ఆవిడ సినిమా రీమేక్ కూడా చూసాము, చాలా బాగా హిట్ అయింది ఆ సినిమా. సావిత్రమ్మ అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి హృదయంలో నిలబడిపోతారు ఆవిడ. ఎందుకంటే ఆవిడ నటన చూస్తే ఆవిడకి ఆటోమేటిక్గా ఎవరైనా ఫ్యాన్స్ అయిపోవాల్సింది. ఆనాటికి సావిత్రినే కాదు, ఈనాటికి కూడా ఆవిడ నటన ఇంకా చూస్తున్నామంటే ఆవిడ ఎంత మహానటియో మనకు అర్థమవుతుంది. కాబట్టి సావిత్రమ్మ గురించి చెప్పాలంటే మాటలు చాలు, చాలా చెప్పచ్చు మనం.
తిరుమల శ్రీవారిని ప్రముఖ తెలుగు పాప్ గాయని స్మిత దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. సామాన్య భక్తులకు మెరుగైన దర్శనం కల్పించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తానని, అందరి తోడ్పాటుతో కాణిపాకం ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధికి కృషి చేస్తానని నూతన ఈవో పెంచల కిషోర్ తెలిపారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నూతన ఈవోగా పెంచల కిషోర్ ఇవాళ బాధ్యతలు చేపట్టారు. ముందుగా ఆలయానికి చేరుకున్న ఈవో పెంచల కిషోర్కు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం వేద పండితులచే ఆశీర్వచనం, స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య నూతన ఈవోగా పెంచల కిషోర్ బాధ్యతలు చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు తాను కాణిపాకం దేవస్థానం ఈవోగా బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఉభయదారులు, ఆలయ అధికారులు, సిబ్బంది సహకారంతో ఆలయాభివృద్ధికి ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా పనిచేస్తానని తెలిపారు. ఇక్కడ గతంలో తాను ఆర్డీఓగా పనిచేశానని, తనకున్న అనుభవం మేరకు అందరితో కలిసి ఆలయాభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, సిబ్బంది, అర్చక, వేద పండితులు ఆయనను కలిసి పుష్పగుచ్చాలు, దుశ్శాలువలతో సత్కరించి అభినందించారు.
అందరికీ నమస్కారం. ఓం గణేశాయ నమః. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కాణిపాకం ఆలయ కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు స్వీకరించాను. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ మురళీమోహన్ గారి సంపూర్ణ సహకారంతో ఈ ఆలయ అభివృద్ధికి పూర్తిగా కృషి చేస్తాము. ఈ ఈ కాణిపాకానికి సంబంధించిన ఉభయదారులు కీలక పాత్ర వచ్చినట్టుగా నాకు ఇంతకుముందు కూడా ఇక్కడ పనిచేశాను కాబట్టి కొంత అవగాహన ఉంది. ఉభయదారుల సహకారంతో కూడా ముందుకు వెళ్తాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలను గౌరవించి ఆ ఆలయాన్ని అభివృద్ధి చేయడం, అదేవిధంగా భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా మాత్రమే ఇక్కడికి వచ్చాము, అధికారిగా కాకుండా. భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలిగించకూడదు. అదేవిధంగా దేవదేవునికి జరగాల్సిన కాంకర్యాలన్నీ కూడా సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకుంటాం.
ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గాయత్రీదేవి మాట్లాడుతూ గత జగనన్న ప్రభుత్వంలో జగనన్న అమలుపరిచిన సంక్షేమ పథకాలతో అత్యధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలే లబ్ధి పొందారని, కానీ దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వం తమ సూపర్ సిక్స్ హామీలను విస్మరించడమే కాకుండా జగనన్న మానసపుత్రికలైన అమ్మఒడి, ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ వంటి పథకాలను తొంగలో తొక్కిందని ఎద్దేవా చేశారు. తద్వారా రాష్ట్రంలో పెద్ద ఎత్తున దళిత, గిరిజన బిడ్డలు నష్టపోతున్నారని ఆమె ఆరోపించారు. రాబో రోజుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ జగనన్న బాటలో పయనిస్తున్న విజయానందరెడ్డి నేతృత్వంలో సమస్యలపై పోరాడతామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు రాసనపల్లి ప్రకాష్, కార్పొరేటర్ లక్ష్మణస్వామి, వైసీపీ నాయకులు కెపి శ్రీధర్, మధురెడ్డి, అంజలిరెడ్డి, భాగ్యలక్ష్మి, హర్షిత, నౌషద్, మురళి, శేఖర్, వెంకటేష్, అడ్వకేట్ సూరి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా చిత్తూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ఆఫీసులో వై విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి అంబేద్కర్ గారు ఏదైతే దళిత గిరిజనుల్ని కాపాడటానికి ముఖ్యంగా రాజ్యాంగంలో పలు చట్టాలు తీసుకొచ్చినా గానీ ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఆంధ్రదేశం అంతా గమనించాలని కూడా ఇవాళ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరొకసారి గుర్తు చేయదలుస్తున్నాము. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఏదైతే ఉచిత విద్యుత్ వంద యూనిట్లో ఎంతో ఇచ్చేవాళ్ళో, ఇవాళ ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీ బేస్ లో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచుతున్నప్పుడే ఈ ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి ఆ ఉచిత విద్యుత్ ని తీసేయమని చెప్పి ఆర్డర్స్ పాస్ చేయడం ఎంతటి బాధాకరమైన విషయమో ఒకసారి ఆలోచించాలా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే సిటీ కేబుల్ కృష్ణతేజ వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.